Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈరోజు మనం ఒక అద్భుతమైన చర్చిను చూడబోతూ ఉన్నాం. ఇది ఈజిప్ట్ దేశంలో ఉంది. ఇంతవరకు యూట్యూబ్లో ఈ చర్చ్ గురించి ఎవ్వరూ చెప్పలేదు, ఈ చర్చ్ను చూపించలేదు. ఇది చాలా అద్భుతమైన చర్చ్. ఈ చర్చి వద్ద విశ్వాసంతో ప్రార్థించిన ఎందరో కోరికలు నెరవేరినట్లుగా స్థానికులు చెప్తుంటారు. ఈ చర్చ్ పేరు Cave Church of Saint Simon the Tanner. ఈ చర్చికి ఈ పేరు ఎలా వచ్చింది? దీన్ని కేవ్ చర్చ్ అని ఎందుకు పిలుస్తారు? ఇది ఈజిప్ట్ దేశంలో కైరో పట్టణానికి ఎంత దూరంలో ఉంది? ఈ చర్చి వద్ద జరిగిన అద్భుతాలు ఏమిటి? ఈ చర్చి వద్ద అర్ధరాత్రి 12 గంటలకు ప్రార్థించడానికి కొందరు ఎందుకు వస్తారు? ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది ఈజిప్ట్ దేశంలోని కైరో నగరంలో ఉన్న కొండలలో దాగి ఉన్న అద్భుత క్రైస్తవ దేవాలయం. ఇది ఒక అద్భుతమైన చర్చ్. ఇక్కడ అద్భుతాలు జరుగుతాయి. ఇది కైరో నగరానికి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇప్పుడు మనం ఆ చర్చి వద్దకు వెళ్ళి ఆ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇదిగో ఇదే కేవ్ చర్చ్. ఈ చర్చి వద్దకు స్థానిక ప్రజలు మాత్రమే కాదు, ఈజిప్ట్ దేశానికి పరిశుద్ధ యాత్రకు వచ్చిన వారు కూడా వచ్చి ప్రత్యేకంగా ఈ చర్చిని చూసి భక్తితో దేవుని ప్రార్థించి వెళ్తారు. ఈ చర్చ్ ఈజిప్ట్ దేశంలోని మొకాటం అనే పర్వతాలలో ఉంది. ఇది ప్రధానంగా గార్బేజ్ సిటీ అనే పేరుతో ప్రసిద్ధి పొందిన ప్రాంతం. ఈ చర్చికు ఈ పేరు ఎందుకు వచ్చిందో, ఇక్కడ జరిగిన అద్భుతం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. 10వ శతాబ్దంలో ఈజిప్ట్ దేశాన్ని ముస్లిం రాజైన ఖలీఫా అల్ ముయీజ్ పరిపాలిస్తున్న కాలంలో అప్పటి రాజైన ఖలీఫా అల్ ముయీజ్ ఒకరోజు ఒక క్రైస్తవ బిషప్ను పరీక్షిస్తూ, మీరు మీ విశ్వాసం ప్రకారం మీ బైబిల్ గ్రంథంలో వ్రాయబడినట్లు ఈ పర్వతాన్ని కదిలించగలరా అని హేళనగా ప్రశ్నించాడు. అప్పుడు అప్పటికే దేవుని యందు ఎంతో భక్తి విశ్వాసాలు కలిగిన సైమన్ అనే వ్యక్తి 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసి అప్పటి ఈజిప్ట్ దేశ రాజైన ఖలీఫా అల్ ముయీజ్ మరియు వేల మంది ప్రజల సమక్షంలో వారందరూ చూస్తుండగా దేవునిని ప్రార్థించి ఈ మొకాటం పర్వతాన్ని కదిలించాడు. ఇంత గొప్ప అద్భుతమైన సంఘటన తన కళ్ల ముందు వేల మంది ప్రజల ముందు జరిగాక అప్పటి ముస్లిం రాజైన ఖలీఫా ముల్ ఈజ్ ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. అక్కడ భూకంపం వచ్చిందేమో అనిపించేంతగా ఆ పర్వతం కదిలింది. ఇదే ఆ ప్రాంతానికి మరియు చర్చికి ప్రత్యేకమైన పేరును, పవిత్రతను తెచ్చింది. అప్పటి నుండి స్థానిక ప్రజలలో, ఇతర ప్రాంతాల ప్రజలలో అనేకులు ఇక్కడికి వచ్చి ఇక్కడ దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ సంఘటన చూసిన తర్వాత అతని హృదయం కదిలిపోయింది. దేవుని యందు అతనికి విశ్వాసం కలిగింది. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడని ఆ రాజుకు అర్థమయ్యింది. ఆ తర్వాత కొన్ని రోజులలోనే అతను రహస్యంగా యేసుక్రీస్తు ప్రభువారిని అనుసరించడం మొదలుపెట్టాడు. బైబిల్ని చదివాడు. క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు. అయితే ఈ విషయాన్ని ప్రజలకు బహిరంగంగా మాత్రం చెప్పలేకపోయాడు. ప్రియ క్రైస్తవ సంఘమా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి వాక్యము సజీవ సత్యాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. కాబట్టి దేవుడు చెప్పిన ఏ మాటైనా ఒక్క పొల్లు కూడా పోకుండా జరిగి తీరుతుంది. ఈ చర్చిని మాత్రమే కాకుండా హోలీల్యాండ్ టూర్లో అనేక పరిశుద్ధ ప్రదేశాలను మీరే స్వయంగా చూసి అక్కడ దేవుని ప్రార్థించి దేవుని దీవెనలు పొందాలంటే వెంటనే ఇక్కడ ఉన్న ఈ నెంబర్కు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. టూర్ సెప్టెంబర్ నెల 3వ తేదీన ప్రారంభం కాబోతుంది. ఈ చర్చ్ ఇక్కడ నిర్మించబడడానికి కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు శిశువుగా ఉన్నప్పుడు హేరోదురాజు ఆయనను చంపాలని ప్రయత్నించక ముందే దేవుని సంకల్పం చొప్పున దూత ద్వారా హెచ్చరించబడి ఇజ్రాయెల్ దేశం నుంచి ఈజిప్ట్ దేశానికి వచ్చారు అని బైబిల్ నందు వ్రాయబడి ఉంది కదా. అప్పుడు వారు ఈ దారిలో వెళుతూ కొన్ని రోజులు ఈ గుహలో నివసించినట్లుగా చరిత్రకారులు చెప్తారు. ఆ తర్వాత స్థానిక ప్రజలు అనేక మంది ఇక్కడ ఉన్న ఈ గుహను సందర్శించడం మొదలుపెట్టారు. తర్వాత 10వ శతాబ్దంలో సైమన్ the Tanner అనే వ్యక్తి విశ్వాస ప్రార్థన వల్ల ఇక్కడ గొప్ప అద్భుతం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ చర్చ్ నిర్మించబడింది. ఇప్పుడు ఉన్న ఈ చర్చ్ 1975లో ఫాదర్ సైమన్ ఫామీ అనే ఒక రోమన్ క్యాథలిక్ ఫాదర్ ద్వారా పూర్తిగా ఈ అద్భుతమైన చర్చ్ రూపొందించబడింది. ఈ చర్చ్ వద్ద కొండపై అద్భుతమైన శిల్పాలు కనబడుతూ ఉంటాయి. ఈ అద్భుతమైన శిల్పాల వెనుక ఒక గొప్ప చరిత్ర ఉంది. అదేమిటంటే 1990లో పోలిష్ దేశానికి చెందిన మారినెక్స్ హనాన్ అనే శిల్ప కళాకారుడు ఈ ప్రదేశంలో గతంలో జరిగిన అద్భుతాన్ని విని ఈ చర్చిను చూడడానికి తన దేశం నుండి ఈజిప్ట్ దేశానికి వచ్చి దైవ ప్రేరణతో ఈ శిల్పాలను ఇక్కడున్న కొండపై అద్భుతంగా చెక్కాడు. ఈ శిల్పాలను చూసిన ప్రతి ఒక్కరూ రాళ్లతో మాట్లాడే బైబిల్ అంటే ఇదే అని చెప్తారు. అంత గొప్ప అద్భుతంగా ఈ శిల్పాలు ఇక్కడ చెక్కబడ్డాయి. ఇక్కడ ఉన్న అద్భుతమైన శిల్పాలు ప్రపంచవ్యాప్తంగా అందరినీ ఆకర్షిస్తున్నాయి. ప్రపంచంలోని అనేక దేశాల నుండి ఈ చర్చ్ను, ఈ చర్చ్పై చేతితో చెక్కబడిన శిల్పాలను చూడడానికి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మారినెక్స్ హనాన్ ఈ శిల్పాలు చెక్కడానికి ప్రత్యేకంగా ఏ నిధులు లేకుండానే, అంటే ఎవరి వద్ద ఎటువంటి డబ్బు తీసుకోకుండానే స్వయంగా ఈ శిల్పాలను చెక్కే పనిని ప్రారంభించి 10 సంవత్సరాలకు పైగా కష్టపడి ప్రతిరోజు కొంత భాగం చెక్కుతూ మొకట్టం పర్వతపు గోడలను బైబిల్ సంఘటనలతో శిల్పాలుగా మార్చేశాడు. ఆయన ఈ శిల్పాలు ఇక్కడ చెక్కడానికి గల కారణం ఏంటంటే, ఆయన దేవుని ద్వారా ప్రేరేపింపబడి ఇక్కడికి వచ్చి ఈ చర్చిని చూసి ఇక్కడ గతంలో జరిగిన అద్భుత సంఘటనల గురించి తెలుసుకున్నాక దైవ ప్రేరణతో ఇక్కడ శిల్పాలను చెక్కాడు. ముఖ్యంగా సెయింట్ సైమన్ the Tanner గురించి అద్భుత చరిత్ర ఇతనికి తెలిసాక బాగా ప్రేరేపింపబడ్డాడు. ఈ చర్చ్ పరిసరాల్లో ఉన్న పేద ప్రజలు విశ్వాసం, ఇక్కడ ఉన్న ఈ గుహలో ఉన్న ఆత్మీయ మౌనం ఆయన్ని ఆంతర్యంగా ఆకర్షించాయి. అందుకే ఆయన ఇలా అన్నాడు, నేను ఈ రాళ్లలో దేవుని ముఖాన్ని చూశాను, నేను కేవలం విధేయతతో మౌనంగా చెక్కడం ప్రారంభించాను అని అన్నాడు. ఇంతకు ఈ శిల్పాలలో కనిపించే ప్రధాన బైబిల్ సన్నివేశాలు ఏమిటంటే, కాలింగ్ ఆఫ్ the Matthew, యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి అని పిలవడం అనే శిల్పాన్ని ఇక్కడ మనం చూస్తాం. సెయింట్ సైమన్ పర్వతాన్ని కదిలించడం అనే శిల్పాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకు బోధించడం అనే శిల్పాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉన్న దృశ్యం శిల్పాన్ని చూస్తాం. పౌలు సిరియాలో దమస్కుకు వెళుతుండగా దేవుడు అతని మనసు మార్చిన సంఘటన ఇక్కడ శిల్పంగా చెక్కబడింది. అపోస్తుల కార్యములలో జరిగిన సంఘటనల శిల్పాలను కూడా ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ ఉన్న శిల్పాలు కేవలం అందంగా ఉండడానికి మాత్రమే కాదు, చదువురాని వారికి, తెలివిగా అర్థం చేసుకోలేని ప్రజలకు బైబిల్ చరిత్రను చూపించడానికి ఇవి విజువల్ బైబిల్లా పనిచేస్తున్నాయి. పదాలు లేకుండా, వాక్యం వినకుండానే బోధించగల నిశ్శబ్ద బోధన శిల్పాల ద్వారా ఇక్కడ కనిపిస్తుంది. ఈ శిల్పాల ప్రత్యేకతలు ఏంటంటే, ఎక్కడో చెక్కిన శిల్పాలను తీసుకుని వచ్చి ఇక్కడ అతికించలేదు. ఇవి నేరుగా ఇక్కడ ఉన్న కొండ రాళ్లపై చెక్కబడ్డాయి. 3D యానిమేటెడ్లా కనిపించే డీటెయిలింగ్తో సరైన మార్గదర్శకత లేకుండానే పూర్తిగా స్వీయ శ్రమతో ఈ శిల్పాలు చెక్కబడ్డాయి. ఒక్కొక్క శిల్పం ఒక్కో గొప్ప ఆధ్యాత్మిక సందేశాన్ని ప్రసారం చేస్తుంది. ఈ రాళ్లు నిశ్శబ్దంగా ఉన్నా వీటిలో చెక్కిన ప్రతి దృశ్యం దేవుని ప్రేమను చాటుతూ ఉంటుంది. ఇవి నన్ను మాటలు కోల్పోయేలా చేశాయి అని ఇక్కడికి వచ్చిన ఎందరో ప్రముఖులు స్వయంగా చెప్పారు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు జబలిన్ అని పిలువబడతారు. వీరంతా స్థానికంగా ఉన్న వ్యర్థాలను అంటే చెత్తను సేకరించే ప్రజలు. కానీ వీరందరూ నిజమైన క్రైస్తవ విశ్వాసులు. వీరు దాదాపు 60,000 మంది ఇక్కడ ఉంటారు. వీరు ఈజిప్ట్ దేశ పరిసర ప్రాంతాలను శుభ్రపరుస్తారు మరియు రీసైక్లింగ్ ద్వారా జీవనం సాగిస్తారు. ఈ చర్చికి ఉన్న ఇతర ప్రత్యేకతలు ఏమిటంటే, ఈ చర్చిలో ఒకేసారి 20,000 మందికి పైగా కూర్చునగల సామర్థ్యం ఉంది. ఇది ఈజిప్ట్లో అతి పెద్ద క్రైస్తవ ప్రార్థనా స్థలంగా ప్రసిద్ధి పొందింది. రాత్రిపూట దీపాల వెలుగులో ఆ గుహలు దేవుడి మహిమను ప్రతిబింబిస్తాయి. ఈ చర్చి వద్దకు అర్ధరాత్రి 12 గంటల సమయంలో తీవ్రమైన సమస్యలలో ఉన్నవారు వచ్చి మౌనంగా, విశ్వాసంగా, కన్నీటితో దేవుని ప్రార్థించి వెళ్తారు.
Castle there. This mountain, it were in this area.
వారు అలా ప్రార్థించి వెళ్ళాక వారి మనవి ఆలకించబడి వారి సమస్యలు తీరిపోయాయని ఎందరో సాక్ష్యం చెప్పారు.
So the Pope of the Orthodox, he said, anything here in the Bible should be.
ఇలాంటి అద్భుతమైన చరిత్రతో కూడిన ప్రకృతి ఒడిలో దాగిన ఈ కేవ్ చర్చిను కనీసం జీవితంలో ఒక్కసారైనా చూస్తే మనం దేవుని ప్రేమను, దీవెనలను, అపారమైన విశ్వాసాన్ని మన హృదయంలో అనుభవించగలుగుతాం. ఈ చర్చిని మాత్రమే కాకుండా హోలీల్యాండ్లో ఉన్న అనేక పరిశుద్ధ ప్రదేశాలను మీరే స్వయంగా ఇక్కడికి వచ్చి చూసి అక్కడ దేవుని ప్రార్థించి దేవుని దీవెనలు పొందాలంటే, యేసుక్రీస్తు ప్రభువారి అడుగుజాడల్లో మీరు కూడా నడవాలంటే వెంటనే ఇక్కడ ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇప్పటికే అనేక మంది వారి టికెట్ను బుక్ చేసుకున్నారు. ప్రతిసారి 13 రోజుల యాత్ర ఉండదు.
11 రోజుల యాత్రలో కన్నా 13 రోజుల యాత్రలోనే ఎక్కువ ప్రదేశాలు చూడగలుగుతాం. ఇంకా కేవలం కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున మా టూర్ల కోసం, మా కుటుంబం కోసం దయచేసి మీరు ప్రార్థిస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.